పురపాలక సంఘాల్లో ఎన్నికల వేడి మొదలైంది. ఎన్నికల సంఘం మున్సిపల్ ఎన్నికల ప్రక్రియ ప్రారంభించడంతో ఆశావహులు ఓటర్ దేవుళ్లను కలుస్తున్నారు. రాజకీయ పార్టీలు టికెట్లు ఇచ్చేందుకు గెలుపు గుర్రాల కోసం సర్వేలు నిర్వహిస్తున్నారు. ఆశావహులు మాత్రం సర్వే ఆధారంగా టికెట్ ఇవ్వడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. పార్టీ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. మున్సిపల్ ఎన్నికల ప్రక్రియ మొదలైంది. రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు మున్సిపల్ అధికారులు డ్రాఫ్ట్ ఓటర్ల జాబితాలు ప్రకటించారు. పోలింగ్ స్టేషన్లు తుది ఓటర్ల జాబితాలు సిద్ధం చేసే పనిలో నిమగ్నమయ్యారు. ఈ నెల చివరి వారం లేదా ఫిబ్రవరిలో మున్సిపల్ ఎన్నికల నోటిఫికేషన్ విడుదలయ్యే ఛాన్స్ ఉందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేసే ఆశావహులు ఆయా వార్డులలో ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. అలాగే రాజకీయ పార్టీలు సైతం మున్సిపల్ ఎన్నికలకు క్యాడర్ను సిద్ధం చేస్తున్నాయి. కార్యకర్తలు సమావేశాలు నిర్వహిస్తూ అభ్యర్థుల ఎంపికపై ఫోకస్ పెట్టాయి. కొన్ని రాజకీయ పార్టీలు గెలుపు గుర్రాల కోసం సర్వేలు నిర్వహిస్తున్నట్టు తెలుస్తోంది. సర్వే ఆధారంగా గెలిచే అభ్యర్థులకే టికెట్లు ఇవ్వాలని రాజకీయ పార్టీలు భావిస్తున్నాయి. అయితే సర్వే ఆధారంగా టికెట్లు ఇవ్వడాన్ని ఆయా పార్టీలలోని కొంతమంది నాయకులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. పార్టీ నిర్ణయంపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఏదో కొంతమందిని అడిగి నిర్ణయించే సర్వేలు కరెక్ట్గా ఉండవనే అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. రాజకీయ విశ్లేషకులు సైతం స్థానిక సంస్థల ఎన్నికల సర్వేలపై భిన్న అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఎంపీ, ఎమ్మెల్యే ఎన్నికలు వేరని, స్థానిక సంస్థల ఎన్నికలు వేరని అంటున్నారు. ఎంపీ, ఎమ్మెల్యే ఎన్నికల సర్వేలే కొన్ని తారుమారయ్యాయని, స్థానిక సంస్థల ఎన్నికలపై గతంలో నిర్వహించిన ఏ సర్వేలు వాస్తవ ఫలితాలకు దరిదాపుల్లో లేవని పలువురు పేర్కొంటున్నారు. అందుకు ఇటీవల జరిగిన సర్పంచ్ ఎన్నికలే ఉదాహరణ అని అంటున్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికలలో గెలుస్తారు అనుకున్న చాలా మంది ఓడిపోయారని పేర్కొంటున్నారు. అలాగే పార్లమెంట్, అసెంబ్లీ ఎన్నికల కంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో డబ్బు, మద్యం ప్రభావం అధికంగా ఉంటుంది. పార్లమెంట్, అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఓటుకు ఐదు వందల నుండి వెయ్యి వరకు డబ్బు పంపిణీ చేస్తే, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వెయ్యి రూపాయల నుండి ఐదు వేల రూపాయల వరకు పంపిణీ చేసినట్టు ప్రచారం జరిగింది. మున్సిపల్ ఎన్నికల్లో డబ్బు ప్రభావం అంతకంటే మించిపోతుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అలాగే పార్లమెంట్, అసెంబ్లీ ఎన్నికలలో ఉన్నంత పార్టీ ప్రభావం స్థానిక సంస్థలలో ఉండదు. పార్టీల కంటే అభ్యర్థుల గుణగణాలు, వారు పంపిణీ చేసే డబ్బు, మద్యం, కానుకలే వారి గెలుపు ఓటములను నిర్ణయించే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. నామినేషన్ వేసిన రోజు నుండి ఓటింగ్ జరిగే వరకు ఎవరైతే ఓటర్లను ప్రభావితం చేస్తారో వారే విజయం సాధిస్తారని రాజకీయ విశ్లేషకులు పేర్కొంటున్నారు.